Okay, so September seventh మీకు మళ్ళీ మనీ మేనిఫెస్టేషన్కి మళ్ళీ ఒక ఆపర్చునిటీ. అది ఆ రోజు లూనార్ ఎక్లిప్స్ ఇన్ కన్యా రాశి, పునర్వసు నక్షత్రం. ఓకే, సో మీరు మనీ మేనిఫెస్టేషన్ ఎవరైతే చేయాలనుకున్నారో ఆ రోజు మనీ మేనిఫెస్టేషన్ అనేది తప్పకుండా చేసుకోండి. ఓకే, మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయినా లేదా ఇంకెక్కడి నుంచైనా మీరు మనీ రావాలని చూస్తున్నా, చాలామంది చెప్తూ ఉంటారు నాకు కాల్స్ చేసి, ఎక్కడో స్టక్ అయింది మనీ, హ్యూజ్ అమౌంట్ ఎవరో ఎవరికో ఇచ్చాము మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇవ్వలేదని. సో ఇలాంటివన్నీ మీరు మళ్ళీ వాటిని మేనిఫెస్ట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ టైం అనమాట సెప్టెంబర్ సెవెంత్. సో ఆ రోజు మేనిఫెస్ట్ చేసుకోండి. So welcome to six of wands. So చూద్దాం మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మిమ్మల్ని మిస్ అవుతున్నారు మీ పర్సన్, మీ ఎనర్జీస్ మిస్ అవుతున్నారు అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఆ మెంటల్ ప్రిజన్ ఏదైతే ఉంటుందో ఆ మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. అంటే feeling guilty and regret, planning to reconcile, two of wands and moon card. ఈ పర్సన్కి చాలా రియలైజ్ అయ్యారు ఈ పర్సన్ ఏంటి అని అంటే మిమ్మల్ని గోస్ట్ చేయడమే కాదు, మిమ్మల్ని బిట్రే చేసినట్టుగా కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అంటే తను ఇంకేదో తన మైండ్లో ఒక గోల్ ఉండేది. ఓకే, ఆ గోల్ రీచ్ అయితే ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటారన్న ఉద్దేశంతో మిమ్మల్ని కంప్లీట్గా పక్కన పెట్టేశారు. అంటే మీతో ఏ కనెక్షన్ లేకుండా ఉండిపోయారు. కానీ తర్వాత తెలిసింది ఈ పర్సన్కి తను ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకున్నారో అది తన సాడ్నెస్కి అండ్ తన డౌన్ఫాల్కే దారితీసింది, కానీ తనకి ఏ హ్యాపీనెస్ ఇవ్వలేదు, ఏ గ్రోత్ ఇవ్వలేదు.
సో ఇప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ దగ్గరికి మళ్ళీ వస్తున్నారు. అంటే ఒక స్పిరిచువల్ అవేర్నెస్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ కప్స్లో ఎనర్జీలో మిమ్మల్ని చూస్తున్నారు. ఒక స్టెబిలిటీ ఉన్న person, financially abundant, independent nature and independent person and emotionally stability ఉన్న పర్సన్, ఒక మెచ్యూర్డ్ మైండ్తో ఉన్న పర్సన్ మీరు, ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్ మీరు ఒకప్పుడు మీ పర్సన్కి. ఓకే, కానీ మీ పర్సన్ మీకు ఇచ్చింది ఏంటి అని అంటే three of swords. Heart break సిచ్యువేషన్ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని నెట్టేసి తను హ్యాపీగా ఉందామని అనుకున్నారు. కానీ మీరు ఇప్పుడు ఎంత హ్యాపీనెస్ పోగొట్టుకున్నట్టు ఫీల్ అవుతున్నారు, అంతకి హండ్రెడ్ టైమ్స్ మీ పర్సన్ సాడ్నెస్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎస్, ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. కానీ with King of Cups and Queen of Cups in the same reading, ఇది ఒక డివైన్ కనెక్షన్. అగైన్ మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. మీరు ఒక కామ్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు. అంటే ఏదైతే అవుతుంది మీ పర్సనే మళ్ళీ ఈ కనెక్షన్ని సాబటేజ్ చేశారు కాబట్టి ఈ కనెక్షన్ని మళ్ళీ రీబిల్డ్ చేసే రెస్పాన్సిబిలిటీ కూడా మీ పర్సన్దే అని మీరు అని వదిలేశారు ఇంకా. సో ఇక్కడ యూనివర్స్ అదే చెప్తోంది. ఇక్కడ ఈ పర్సన్కి డ్రీమ్స్ వస్తున్నాయి, ఈ పర్సన్కి పదే పదే మీ డ్రీమ్స్ వస్తున్నాయి. అండ్ ఆ డ్రీమ్స్లో ఏం చూస్తున్నారు ఈ పర్సన్ అంటే ఒక మిమ్మల్ని మీరు మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగా చూస్తున్నారు. అండ్ నెక్స్ట్ యాక్షన్ తీసుకోపోతే ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది. మీది ఒక ఇర్రీప్లేసబుల్ ఎనర్జీ, మిమ్మల్ని ఇంకొకరితో రీప్లేస్ చేయలేం. ఓకే, తను ఎంత వెతికినా కూడా మళ్ళీ మీలాంటి పర్సన్ని తన లైఫ్లోకి తెచ్చుకోలేరు. సో ఇదంతా రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడు డెత్ రీబర్త్ కార్డ్ మనకేం చెప్తుంది అని అంటే ఈ పర్సన్ ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది మీతో స్టార్ట్ చేస్తారు. దానికోసమే చాలా ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. ఒక ఈగో డెత్ అనేది కూడా జరిగింది ఇక్కడ ఈ పర్సన్కి. ఈగో అండ్ ప్రైడ్ని వదిలేసి మీకు మెసేజ్ చేసి మీతో మాట్లాడతారు, కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు మెసేజ్తో. విత్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ కావాలి అని కోరుకుంటున్నారు ఈ పర్సన్, అది కూడా మీతో. దానికోసం ఎంతైనా హార్డ్ వర్క్ అనేది చేయడానికి రెడీగా ఉన్నారు. బోర్డమ్ చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. తన లైఫ్ చాలా బోరింగ్గా అయిపోయింది, ఎవరు సపోర్టింగ్గా లేరు, నాకు ఎవరూ లేరు, ఈ వరల్డ్లో మొత్తం నేను ఒక్కరినే అయిపోయాను అన్నట్టుగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. అండ్ యూనివర్స్ గిఫ్ట్ లాగా, యూనివర్స్ మీకు మిమ్మల్ని తనకి ఇచ్చిన గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకే, మీది ఒక యూనిక్ ఎనర్జీ.
And wheel of fortune కూడా ఇక్కడ మనకు అదే చెప్తుంది. ఒక ఫేటెడ్ కనెక్షన్ మీది మీ పర్సన్కి, అండ్ సేమ్ వే మీకు కూడా. బట్ ఇక్కడ ఒక కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది, ఆ కార్మిక్ డెట్ క్లియర్ అయిపోయింది మీ పర్సన్ లైఫ్లో. సో ఇప్పుడు ఒక హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు మీతో. ఓకే, ఇదొక past life connection. So good news కూడా ఏదో వినబోతున్నారు మీరు, maybe regarding me job or business or marriage or any. And the magician, ఈ పర్సన్ స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయడానికి. తను ఉన్న ప్రజెంట్ రిలేషన్షిప్స్ నుండి వాక్ అవే చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. సో ఎమోషనల్లీ చాలా బర్డెన్స్ మోస్తున్నారు, చాలా బర్డెన్స్ అనేవి ఉన్నాయి, ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఈ పర్సన్కి. బట్ స్టిల్ ఈ పర్సన్ మీతో విక్టరీ చూడటానికి రెడీగా ఉన్నారు. తను తాను రీబిల్డ్ చేసుకుంటున్నారు తన పర్సనాలిటీ, అంటే తన ఏమంటారు దాన్ని, తన బిహేవియర్, తన లుక్స్ అండ్ తన కమ్యూనికేషన్ ఇదంతా కూడా ఇంప్రూవ్ చేసుకుని అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలుస్తారు. ఎందుకు అంటే రీసెంట్ పాస్ట్లో తన అప్రోచ్ సరిగా లేదు. అంటే ఈ పర్సన్ మీకు ఒక రైట్ పర్సనే, బట్ రాంగ్ టైంలో కలిసారు. సో అలా ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. బట్ నా అగైన్ ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. కొలాబరేషన్, త్రీ ఆఫ్ పెంటికల్స్, మీతో కలిసి వర్క్ చేయాలి, మీకు సపోర్టింగ్గా ఉండాలి, మీతో కలిసి ఓల్డ్ అవ్వాలి అనుకుంటున్నారు. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షనే కాదు, ఇది ఒక పాస్ట్ పర్సన్, న్యూ పర్సన్ అయితే కాదు. ఈ పర్సన్కి మీ మీకు మధ్య చాలా ఫిజికల్ అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ with devil energies and lustful thoughts అయితే ఎక్కువ ఉన్నాయి ఈ పర్సన్కి మీ పైన. ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ వాండ్స్, మేష సింహ ధనుష్ రాశులు. సో కింగ్ ఆఫ్ వాండ్స్ అనేది ఒక, ఇది కూడా ఒక passionate king. King of wands అంటే ఒక స్టబర్న్ కింగ్. ఈ పర్సన్ ఎలా ఉంటుందంటే, ఈ పర్సన్ ఎనర్జీ మీరు ఒక అన్ప్రెడిక్టబుల్ అని చెప్పాలి. అంటే ఈ పర్సన్ ఏ టైంకి ఏ డెసిషన్ తీసుకుంటారో, ఏ టైంకి ఏం మాట్లాడతారో మీరు చెప్పలేరు. బట్ స్టిల్ ఇది ఒక divine masculine energy.
And with Chariot and Judgement, travel plans కూడా ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. ఈ పర్సన్ చాలా టైం మీ కనెక్షన్కి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు. రీసెంట్ పాస్ట్లో ఈ పర్సన్ హార్డ్ వర్క్ చేసే పర్సన్, ఆ హార్డ్ వర్క్ వల్ల మీకు సరిగా టైం అనేది ఇవ్వలేదు. బట్ తర్వాత ఏమైంది అని అంటే తన ఆలోచనలు మారిపోయాయి. ఒకసారి ఓవర్ వర్క్ వల్ల మీకు కన్ కాంటాక్ట్లోకి రాకపోతే ఇంకొకసారి ఇంకొక రిలేషన్లో ఉండటం వల్ల ఈ పర్సన్ మీతో సరిగా టైం స్పెండ్ చేయలేకపోయారు. సో అలా ఇదొక వీక్ ఫౌండేషన్, ఒక right person but wrong time, wrong టైమింగ్లో మిమ్మల్ని కలిసారు. సో అందుకే ఇప్పుడు ఒక ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ దగ్గరికి రాబోతున్నారు. విత్ ఏస్ ఆఫ్ కప్స్ ఇదొక కొంతమందికి ఇది ఒక న్యూ లవ్ అండ్ కొంతమందికి same person but new approach. Okay, తన హార్ట్ చక్ర కంప్లీట్లీ ఓపెన్ అయింది ఇప్పుడు. అండ్ ఎమోషనల్లీ ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఎమోషనల్ బర్డెన్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని ఎప్పుడు సరిగా ఎక్స్ప్రెస్ చేయలేదు మీతో. ఓకే, సో అలా ఈ రిలేషన్షిప్ అనేది ఒక ఇమ్మెచ్యూర్ పర్సన్తో రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది అలా ఉంటాయి, అలా అయిపోయాయి. సో ఇప్పుడు the emperor ఎనర్జీలో వస్తున్నారు ఈ పర్సన్. ఒక కంప్లీట్లీ మెచ్యూర్డ్ మైండ్తో ఈ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. But still five of swords కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఒక టాక్సిక్ ఎనర్జీ. కొన్ని టాక్సిక్ రిలేషన్షిప్స్ ఇంకా ఈ పర్సన్ లైఫ్లో ఉన్నాయి. సో మీరు కూడా కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఇది. ఈ పర్సన్ని మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది మీ డెసిషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. But you can manifest for better person. New person energy and King of Pentacles. ఈ పాస్ట్ సేమ్ పర్సన్ మీతో ఒక జెన్యున్ రిలేషన్షిప్ కోసం మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు. ఓకే, ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ రిక్వెస్ట్ చేస్తారు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఒక టాక్సిక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే నైట్ ఆఫ్ వాండ్స్ ఒక player energy and six of swords. Six of swords మీరు మీ లైఫ్లో ఉన్న ఈ పెయిన్, ఈ బ్లాకేజెస్, ఈ రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ ఇవన్నీ వదిలేసి ఒక పీస్ఫుల్ డైరెక్షన్లో వెళ్తున్నారు.
ఓకే, అంటే with six of swords energy ఒక పీస్ఫుల్ లైఫ్ కోసం మీరు కష్టపడుతున్నారు. మీరు ఫైనాన్షియల్గా మీకు గ్రోత్ అనేది చాలా కనబడుతుంది. అండ్ మీ కెరీర్ అండ్ ఫైనాన్సెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి and me self care, self love అనేది స్టార్ట్ చేశారు. సో మీరు చాలా సైలెంట్గా వెయిట్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ అసలు నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది. కానీ నెక్స్ట్ లెవెల్ ఏంటి అని అంటే టూ ఆఫ్ కప్స్. ఇది ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్గా చేంజ్ అవబోతుంది ఇన్ ఫ్యూచర్. ఇది ఒక డివైన్ మ్యాస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. And past life soulmate connection. Yes, Queen of Wands, King of Wands and Queen of Wands మనకి ఒకసారి వచ్చారు ఇక్కడ కూడా. So King of Wands and Queen of Wands and Seven of Wands, divine feminine energy. మీది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. మీ లిమిట్స్ అండ్ బౌండరీస్ మీకు తెలుసు. మీరు సెల్ఫ్ కేర్ ఎక్కువ ఉంది మీ దగ్గర, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, బట్ ప్రాబ్లం ఏంటి అని అంటే మీరు అందరినీ నమ్ముతారు, ఎందుకంటే అదొక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. ఈ నమ్మకం అనేది ఎక్కువైనా కూడా మిమ్మల్ని హార్మ్ చేస్తుంది. సో మీ విషయంలో అదే జరిగింది ఇక్కడ. ఓకే, ఈ పర్సన్కి మీరు అడిగినవన్నీ ఇచ్చారు, ఏం కావాలంటే అది చేసి పెట్టేవారు, చాలా సపోర్టింగ్గా ఉండేవారు, ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్ మీరు. ఒక ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయిన ఈ రిలేషన్షిప్ ఒక రిలేషన్షిప్గా మారుతుంది అనుకున్నప్పుడే మళ్ళీ ఈ రిలేషన్షిప్ సెపరేషన్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఇది మళ్ళీ ఫ్రెండ్షిప్ నుంచే స్టార్ట్ అవుతుంది relationship. Within next few weeks ఒక హ్యాపీ రిలేషన్షిప్ అనేది చూస్తారు త్వరలోనే with same person. And Seven of Cups, day dreaming. ఈ పర్సన్ చాలా డే డ్రీమింగ్ కూడా చేస్తున్నారు మీకోసం. అంటే తన ఫ్యూచర్ని మీతో ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీతో ఒక గ్రాండ్ వెడ్డింగ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీతో లైఫ్ అనేది అసలు ఎలా ఉంటుంది అనేది ఇన్వెస్ట్ ఇమాజిన్ చేసుకుంటున్నారు ఇక్కడ with Ace of Wands, strong passionate energy. చాలా లస్ట్ అనేది కనిపిస్తుంది ఇక్కడ ఈ పర్సన్కి మీ వైపు. ఫిజికల్ అట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. అంటే మేబీ ఈ పర్సన్ మీతో ఎంజాయ్ చేసిన ఆ కాసేపు, మీతో ఉన్న ఆ కాసేపు కొంచెం టైంని తను చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. తన లైఫ్లో ఇంకా మళ్ళీ అలాంటి టైం రాదు అనుకునే అంతగా హ్యాపీగా ఉన్నారనమాట మీరిద్దరు. సో ఇప్పుడు సేమ్ ఎనర్జీ మళ్ళీ ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉండాలి అంటే మీలాంటి పర్సన్ తనకి సపోర్టింగ్గా ఉండాలి as a life partner. So తన డ్రీమ్ అది.
సో ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ పర్సన్ ఒక జెన్యూన్ కమిట్మెంట్ అనేది ఇస్తారు మీకు. ఓకే, బట్ స్టిల్ ఇక్కడ కొన్ని ఇవి ఉన్నాయి చూడండి, ఇక్కడ బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి మనకి. ఓకే, అంటే ఈ పర్సన్ కొన్ని రిలేషన్షిప్స్తో కనెక్ట్ అయి ఉన్నారు, కొన్ని కమిటెడ్ రిలేషన్షిప్స్లో ఉండి ఉండొచ్చు, లేదా ఎనీ కార్మిక్ రిలేషన్. బట్ ఆ రిలేషన్షిప్ నుండి కంప్లీట్లీ డిటాచ్ అయిన తర్వాత ఈ రిలేషన్షిప్ అనేది ఇంకా హ్యాపీగా ఉంటుంది. కానీ it takes time and మీరు కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఇది. ఎందుకంటే మీ ట్రస్ట్ గెలవడం కోసం ఈ పర్సన్ మీకు చాలా మళ్ళీ అబద్ధాలు చెప్పే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ బ్యాలెన్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, అంటే ఇద్దరున్నారు తన లైఫ్లో. And with lovers card, yes, third parties third party energies కనిపిస్తున్నాయి ఇక్కడ. బట్ స్టిల్ ఈ పర్సన్ మీతో కలిసి తన లైఫ్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లే మీలాంటి వాళ్ళు లేకపోతే తన లైఫ్ వేస్ట్ అన్నట్టుగా ఆలోచిస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. చాలా హోప్స్తో మీకు మెసేజ్ ఆర్ కాల్ కమ్యూనికేషన్ అనేది పంపిస్తారు. ఓకే, బట్ తన పాస్ట్ రిలేషన్షిప్స్కి సంబంధించి చాలా సాడ్నెస్లో ఉన్నారు. అండ్ మీ గురించి ఆలోచిస్తే మీరు ప్రజెంట్ రిలేషన్షిప్ నుండి వాక్ అవే చేశారు. సో ఇదంతా కూడా మీ పర్సన్కి ఒక ట్రామాలోకి వెళ్ళిపోయారు మీ పర్సన్. ఆ ట్రామా నుండి బయటికి రావాలి అని అంటే మళ్ళీ మీరు రీకనెక్ట్ అవ్వాలి. అందుకే ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో సెప్టెంబర్ సెవెంత్ చాలామందికి అప్పటి నుంచి ఒక హ్యాపీ పీరియడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఫర్ మనీ మేనిఫెస్టేషన్ ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ కోసం మీరు మేనిఫెస్టేషన్ చేసే టైమింగ్ ఏంటి అని అంటే September seventh eclipse time. Okay, so ఆ రోజు వేసుకునే క్రిస్టల్స్ అలాంటివి కూడా ఉంటాయి. Money magnets and other pyramids, money magnetic money magnet, money attracting pyramids ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. Ace of swords, long conversation అయితే చేయడానికి డిసైడ్ అయ్యారు ఇక్కడ ఈ పర్సన్. ఓకే, త్వరలో మీకు మెసేజ్ అనేది రాబోతుంది. Okay, but what is the angel guidance? Angels ఏం చెప్తున్నారు ఇక్కడ చూద్దాం.
Okay, so magical gateway అనేది ఓపెన్ అయింది ఇక్కడ మీకు. అంటే ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అయింది. సో బీ హ్యాపీ, రీయూనియన్ అనేది త్వరలోనే ఉంది. కొంతమందికి next nine days, nine hours, nine వీక్స్లోనే reunion అనేది అవ్వబోతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ చూద్దాం. అన్సాటిస్ఫైడ్, తను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తను హ్యాపీగా లేరు అని చెప్తున్నారు. And I haven't told you everything. చాలా సీక్రెట్స్ అనేవి మెయింటైన్ చేశారు మీ ఇద్దరి మధ్య మీ person. And you are a better person than I am. Values కనిపిస్తున్నాయి ఇక్కడ. Physical sorry cultural values, cultural differences కనిపిస్తున్నాయి ఎక్కువ. అండ్ గిల్టీ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్. ఓకే, సో ఈ కమిట్మెంట్ ఇవ్వడానికే మిమ్మల్ని మళ్ళీ రీ అప్రోచ్ అవుతున్నారు. I want you to be a part of my future. So stress అనేది ఎక్కువైపోయింది, ఈ ఆలోచనలు ఎక్కువైపోయి ఈ పర్సన్కి స్ట్రెస్ అనేది ఎక్కువైంది మీ పర్సన్కి. అండ్ సోల్ కాంట్రాక్ట్ అనేది ఇప్పుడు అర్థమైంది ఈ పర్సన్కి. సో ఎప్పుడైతే మీది ఒక సోల్ కాంట్రాక్ట్ అని తెలుసుకున్నారో చాలా గిల్టీ ఫీల్ అవ్వడం స్టార్ట్ అయ్యారు మీ పర్సన్. ఓకే, సో మేబీ మీరు ఈ పర్సన్కి ఏదైనా హెల్ప్, మా ఫైనాన్షియల్ హెల్ప్ ఏదైనా కూడా చేసి ఉంటే ఆ మనీ కూడా రిటర్న్ రాబోతుంది విత్ ఏస్ ఆఫ్ పెంటికల్స్. అదంతా కూడా రిటర్న్ చేయడానికి రెడీగా ఉన్నారు. Okay, so missed opportunity and unappreciated. I escaped because of third party and habits. See values, again values ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. మీరు మంచి డిఫరెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ బ్రోకెన్ హార్టెడ్గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు present. Okay, again soul tie. I always feel connected to you. Day dreaming in the shadow. I'm always longing for you. Twenty four seven ఈ పర్సన్కి మీ థాట్సే ఉన్నాయి మైండ్లో. ఓకే, ఇంకా వేరే థాట్ అనేది రావట్లేదు. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ త్రీ. అండ్ కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ నైన్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను అండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sending love and light.